హలో అండి, hi, welcome back our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాల్టి నుంచి మనకు ఇంకా శ్రావణ మాసం మొదలు కదండి. ఇవాళ అమావాస్య కదా, అమావాస్య రోజు ఒక చిన్న బ్లాగ్ అయితే తీసానండి. నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది. ఉదయం నుంచి లైట్గా వర్షం పడుతూ ఉంది. అసలు ఆవు పేడ తెచ్చి పెట్టుకున్నాను, అలకాలా లేదా అని చాలాసేపు వెయిట్ చేశానన్నమాట. అంతా పోతుంది కదా అని చెప్పేసి, ఇంకా ఏదైతే అది అయిందని చెప్పేసి కల్లాపైతే చల్లేసానండి. ఇంకా ముగ్గు సింపుల్గా అలా పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. 2 డేస్ నుంచి ఫుల్ మాకు వర్షాలండి. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా కొంచెం అలా ఆవు పేడతో అలికేసి ముగ్గు అది పెట్టేసుకున్నానండి. అమ్మవారికి కూడా చక్కగా పసుపు బొట్లు అవి పెట్టేసుకున్నాను. అలాగే గడపకు కూడా పూజ చేసుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీరిచ్చే లైక్ వల్ల మరింత ముందుకు వెళ్తుంది మన వీడియోస్. ఇక్కడ గడపకు ఆల్రెడీ రంగులు వేయించాం కాబట్టి ఇంకా పసుపు అది పూసినా కూడా కనిపించదండి. కాకపోతే పసుపు రాసేసాను గడపకి. ఇంకా సింపుల్గా అలా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. నిన్న మొన్న అట్లా 2 డేస్ నుంచి ఇల్లు క్లీనింగ్ అండి. ఇంకా ప్రతి ఒక్కరం చేసుకుంటూ ఉంటాం కదా శ్రావణ మాసంకి. అందుకు ఇక్కడ అన్నపూర్ణేశ్వరిని పెట్టుకున్నాను కదా, ఆ ప్లేస్లో ఉండే అంటే అక్కడ సెట్ చేసుకున్నటువన్నీ తీసేసి క్లీనింగ్ అన్నది చేసుకున్నాము. మళ్ళీ ఇవాళ పెడుతూ ఉన్నానన్నమాట. ఇల్లు అది కడిగామండి. మళ్ళా తడి అది పడితే అంత ఇదైపోతాయని చెప్పి అమ్మవారిని అన్నీ పక్కకు పెట్టేశాను. ఇంక ఇవాళ మళ్ళా అమావాస్య పూజ ఎలాగో చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి అమ్మని ఇవాళే పెట్టేసుకుంటూ ఉన్నాను. దానికి రెడీ చేసుకుంటూ ఉన్నానండి. పూజ గది కూడా క్లీన్ చేసుకున్నాం కదా, పేపర్స్ అవి మార్చేసి ఇంకా ఇలా మళ్ళీ కొత్త పేపర్స్ వేసేసి చేసుకుంటూ ఉన్నాను. ఇవాళ నా హోమ్లో పనులండి. అంటే టెర్రస్ చూపిస్తూ ఉంటాను కదా, ఇవాళ టెర్రస్ చూపించడం తక్కువ, టెర్రస్ గార్డెనింగ్. ఇంట్లో కొంచెం పూజ అది చేసుకున్నాను కదా, ఇది చూపిస్తున్నాను. ఇంక ఇలా పీట కూడా రెడీ చేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి అన్నపూర్ణేశ్వరిని అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని ఆ పీట మీద కూర్చోబెట్టుకుంటానండి. చూస్తున్నారు కదా, అలా అయితే ఉంది. అలా సెట్ చేసుకున్నాను. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళిపోయి ఫ్లవర్స్ అవి హార్వెస్ట్ చేసుకొని వద్దామండి. ఇంట్లో కొన్ని గులాబీలు ఉన్నాయి, తెచ్చారు మా వారు. వాటితో పాటు మన టెర్రస్ పైన వచ్చిన ఫ్లవర్స్ కూడా పెడితేనే నాకు చాలా తృప్తిగా ఉంటుంది. ప్రతిసారి అంతే అనమాట. ఎన్ని ఫ్లవర్స్ అంటే పండుగలప్పుడైనా సరే కొన్ని ఫ్లవర్స్ మన చేతులతో మనం పండించుకున్నవి పూజకి పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. రోజుకు సరిపడా చాలా ఫ్లవర్సే వస్తాయండి. ఇంక ఇవాళ కూడా చాలానే తీసుకున్నాను. కాకపోతే వీడియోలు ఎంత అవుతుంది అని మొక్కలు ఎక్కువగా చూపించలేదు, ఫాస్ట్గా పెట్టేసాను ఇది ఇంత క్లిప్పింగు.
ఆ బౌల్ నిండుగా ఫ్లవర్స్ అన్నది హార్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోయానండి. మందారాలు, బిల్లగన్నేరు ఫ్లవర్సు, మల్లె పువ్వులు, ఇలా చాలా ఫ్లవర్స్ అన్నమాట. గులాబీలు 2 ఉన్నాయి ఇవాళ. ఒకటి తులసమ్మకు పెట్టాను, ఇంకొకటి పూజకి ఇంట్లో పెట్టుకున్నాను. ఇలా అయితే ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. శంకు పుష్పాలు కూడా వైటు, వైలెట్ ఇవాళ కూడా వచ్చాయండి. వైలెట్ కలర్ ఒకటే వచ్చింది. ఇలా ఫ్లవర్స్ తెచ్చినవి కూడా అలా పెట్టేసుకున్నానండి. ఇంకా పూజ గదిలో అంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా ఫొటోస్కి అన్ని బొట్లు అవి పెట్టేసుకొని, ఇంకా మొన్న నిన్న క్లీనింగ్ చేయడం వల్ల పటాలు కూడా అంటే పక్కకు తీసి పెట్టింటాం కదా, ఒకేసారి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. రేపు శ్రావణ శుక్రవారం కదా, ఇంక ఇవాళ బాగా అంటే పూజ అన్ని గడపలు అవి శుభ్రం చేసుకుని అన్నీ టోటల్గా చేసేసుకున్నాను కాబట్టి రేపు సింపుల్గా ఉంటుంది. అమ్మవారిని బాగా పూజ చేసుకోవడం ఉంటుంది. ఇంకా పటాలు అది కడగడం ఇవన్నీ ఉండవు. మళ్ళీ సోమవారం అలా క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇవాళ అమావాస్య కదండి. అమావాస్య రోజు కానివ్వండి, ఆదివారం కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ ఇలా నిమ్మకాయని రెండుగా చేసేసి హాఫ్ అటు హాఫ్ ఇటు కుంకుమ పసుపు పెట్టేసి గడప మీద పెట్టుకుంటే కొంచెం నరదిష్టి అలాంటిది కూడా ఉండదని చెప్తూ ఉంటారు కదండి. ఇప్పటికి నేను కొన్నిసార్లు ఏంది ఇలా చేయబట్టి స్టార్టింగ్లో నాకు కూడా తెలీదు. ఆ గడపకి ఈ గడపకి పెట్టేసాను, రెండు గడపలకు కూడా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిందండి. పూజ చేసేసుకుంటున్నాను. సింపుల్గా తీసాను వీడియో వచ్చేసి. ప్రసాదం వచ్చేసి బెల్లం అన్నం చేశాను అనమాట. ఇంకా నేను ముందుగా ఏం ప్రిపేర్ అవ్వలేదండి, ఇంకా ఏం తెప్పించుకోలేదనమాట. రేపు శుక్రవారం రోజు అలా చేసుకుందాము నైవేద్యమని. ఇంకా అమావాస్య రోజు మేము చేసుకుంటామన్నమాట. ఈ అమావాస్య నుంచి మళ్ళా వచ్చే అమావాస్య వరకు శ్రావణమాసం ఉంటుంది కదా, సోమవారాలు బాగా చేసుకుంటాం మేము. అలాగే శ్రావణ శుక్రవారాలు కూడా చేస్తాను. ఇంకా కుదిరినంత వరకు డైలీ దీపారాధన అది చేసుకుంటూ ఉంటాను ఈ నెలంతా కూడా. మనకి ఈ నెలలో చాలా పూజలు, వ్రతాలు, పండుగలు ఉంటాయి కదండి. వరలక్ష్మి వ్రతం కూడా తొందరలోనే ఉంది. ఇంకా నా పూజ అన్నది ఇలా చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటన్నది మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంక ఇదంతా అయిపోయాక వంటలు అవి స్టార్ట్ చేసుకున్నాను. చాలా లేట్ అయిందండి పూజ అయితే, తొందరగా అవ్వలేదు. కొంచెం అమావాస్య పూజ అంటే నాకు లేట్ అవుతుందనమాట. నిదానంగా అన్నీ నీట్గా చేసేసుకునేసరికి టైం పట్టుకుంటుంది. కొంచెం ఫుల్ కోల్డ్ చేసింది. హౌస్ అంతా క్లీన్ చేసేసరికి డస్ట్ అలర్జీ ఉంది నాకు, ఫుల్గా జ్వరం అది వచ్చేసింది అనమాట. చాలా నీరసం పడిపోయాను కూడా. అందుకు నెమ్మదిగా నిదానంగా చేసుకున్నాను. చాలా లేట్ అయింది పూజ, కాకపోతే బాగా చేసుకున్నాను.
పూజ వరకు. నా వాయిస్ కూడా బ్రేక్ అవుతుంది కదా, అంతే అలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మోటివేషన్గా ఉంటుంది మనకు, వీడియోస్ కూడా ముందుకెళ్ళడానికి వీలవుతుందన్నమాట. అలాగే మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఎక్కువగా మన ఛానల్లో వచ్చేసి గార్డెన్స్కి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా పూజ వీడియోస్ కానివ్వండి, నేను ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అన్నది కూడా రొటీన్ చూపిస్తూ ఉంటాను. ఓకేనా, బాయ్ అండి.